నువ్వు ఎవరితో నడుస్తున్నావు అన్నది చాలా ఇంపార్టెంట్. చెప్పు నీ పక్కన వారికి, ఎవరితో జీవిస్తున్నావు, ఎవరితో నడుస్తున్నావు అన్నది చాలా ఇంపార్టెంట్. ఎవరితో జీవిస్తున్నావు, ఎవరితో నడుస్తున్నావు, ఎవరితో నడవాలనుకుంటున్నావు? హల్లెలూయా. 7 అడుగులు వేసిన భార్యతోనా? సో 7 అడుగులు కాదు, ఆమె నీకు 100 అడుగులు వేపిస్తుంది తర్వాత. 7 అడుగుల గురించే కౌంట్ చేస్తారు అందరూ, అవునా? అసలు 7 అడుగులు యేసు ప్రభుకు సాదృశ్యం అనిపిస్తుంది నాకు. లోకము 7 యుగాలు ఉంటుందన్నమాట బైబిల్లో. అంటే నా థియాలజీ లేండి, అది రాసిన తర్వాత తెలుస్తుంది. హల్లెలూయా. అంటే ఆయన ప్రజలు ఆయనతో 7 యుగాలు ప్రవేశించబోతున్నారు. 7 అడుగులు యేసు ప్రభుతో తన సంఘ సాదృశ్యం అన్నమాట. మీరు ఈ స్త్రీకి వేసే 7 అడుగుల గురించి ఆలోచించుకోండి. 7 అడుగులు వేసి వదిలేస్తారు ఆమెతో, తర్వాత ఆమె 1000 అడుగులు వేపిస్తుంది మీతో. Not possible, 1000 అడుగులు వేపిస్తుంది. అందుకే నేను అంటున్నా, ఏసయ్యతో అడుగులు వెయ్యండి, ఏసయ్యతో జీవించండి. 2025లో ఆయన పర్వతం మీద కూర్చోబెట్టబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏ సన్నిధిని నువ్వు నిలిచి ఉన్నావో అది చాలా ఇంపార్టెంట్.